Anywhere any time అని తెలుగు సినిమాలో డైలాగులు ఉంటాయి. దాన్ని నిజ జీవితంలో చేసి చూపించగల దేశం ఇజ్రాయెల్. హమాస్ లీడర్ ఇస్మాయిల్ హనియేని చంపిన విధానం ఈ విషయాన్ని మరొకసారి ప్రపంచానికి తేటతెల్లం చేసింది. పోయిన అక్టోబర్ 7న హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయెల్లోకి చొరబడి 1200 మందికి పైగా ఆ దేశ పౌరుల్ని హతమార్చారు. ఆ ఘటనతో నివ్వెరపోయిన ఇజ్రాయెల్ హమాస్ని సమూలంగా నిర్మూలించే వరకు నిద్రపోము అని ప్రతిజ్ఞ పూనింది. అప్పటి నుంచి హమాస్ పాలనలో ఉన్న గాజా ప్రాంతం మీద మిలిటరీ దాడులు చేస్తోంది. ఈ దాడుల్లో వేలాది మంది అమాయక పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోతున్నారని ప్రపంచవ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతోంది. అయినా ఇజ్రాయెల్ ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. హమాస్ లీడర్లందరినీ మట్టుబెడతాం అని కూడా ఇజ్రాయెల్ ప్రకటించింది. ఇప్పుడు హమాస్ టాప్ లీడర్లో ఒకడైన ఇస్మాయిల్ హనియేని అత్యంత డేరింగ్ ఆపరేషన్లో ఇజ్రాయెల్ హతం చేసింది. ఈ ఘటనని అర్థం చేసుకోవాలంటే ఈ ప్రాంత చరిత్రని సంక్షిప్తంగానైనా తెలుసుకోవాలి. యూదులు మధ్య ఆసియా ప్రాంతంలో 5000 ఏళ్ల క్రితమే ఉన్నారు. అనేక చారిత్రక కారణాల వల్ల, ఆనాటి పాలకుల వేధింపుల వల్ల వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా చెల్లాచెదురయ్యారు. యేసుక్రీస్తు కూడా యూదు జాతికి చెందినవాడే. 1940వ దశకంలో అడాల్ఫ్ హిట్లర్ పాలనలో జర్మనీలో, అదేవిధంగా యూరోప్లో యూదులు ఊచకోతకి గురయ్యారు. అప్పుడు తమకంటూ ఒక దేశం ఉంటే కానీ యూదులు బతకలేరని చెప్పి వాళ్ళు భావించారు. అప్పటి నుంచి తమ పూర్వీకుల ప్రాంతమైన జెరూసలేంలో కొంతమంది యూదులు భూములు కొనుక్కోవడం ప్రారంభించారు. అప్పటికే ఆ ప్రాంతంలో అరబ్బు జాతీయులైన పాలస్తీనియన్లు ఉంటున్నారు. వలస పాలకులుగా ఉన్న బ్రిటిష్ వాళ్ళు అటు అరబ్బులకి ఇటు యూదులకి వాళ్ళ వాళ్ళ దేశాలు ఏర్పరుస్తామని చెప్పి చెప్పారు ఆనాడు. అనేక పరిణామాల తర్వాత 1949లో యూదులు ఇజ్రాయెల్ దేశాన్ని ఒక స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. అప్పటి నుంచి ఈ భూభాగం మీద గొడవలు జరుగుతున్నాయి. పాలస్తీనియన్ల కోసం ఇదే ప్రాంతంలో ప్రత్యేక దేశం ఏర్పరచాలి అనేటువంటి పోరాటం కూడా జరిగింది. చివరికి గాజా అనే ప్రాంతం, వెస్ట్ బ్యాంక్ అనే ప్రాంతం, ఈ రెండు పాలస్తీనియన్ల అధీనంలోకి వెళ్ళాయి. అయితే వీటి మీద కూడా ఇజ్రాయెల్ ఇంకా తన పెత్తనాన్ని కొనసాగిస్తున్నదనే ఆరోపణలు ఉన్నాయి ఇప్పటికీ. ఈ నేపథ్యంలో గాజా ప్రాంతంలో హమాస్ అనే తీవ్రవాద సంస్థ ఆధిపత్యాన్ని సాధించింది. ఇజ్రాయెల్ని మట్టుబెట్టడమే తమ లక్ష్యం అని చెప్పి హమాస్ బహిరంగంగానే ప్రకటించింది. ఇజ్రాయెల్ అనే స్టేట్ని మేము గుర్తించం అని కూడా చెప్పింది. ఇందులో భాగంగా హమాస్ తీవ్రవాదులు పోయిన అక్టోబర్ 7న ఇజ్రాయెల్ సరిహద్దు ప్రాంతాల్లోని పౌరుల్ని, 1200 మందికి పైగా సివిలియన్స్ని హతమార్చారు. 200 మందికి పైగా మహిళలు, పిల్లల్ని కిడ్నాప్ చేశారు. కొంతమందిని రేప్ చేశారు. ఈ ఘటనతో ఇజ్రాయెల్ ఉగ్రరూపం దాల్చింది. ఇజ్రాయెల్ పౌరుల మీద పోయిన అక్టోబర్ 7న హమాస్ చేసిన దాడి దీని ఫలితంగా ప్రపంచాన్ని రెండుగా చీల్చింది. పాలస్తీనియన్ల హక్కుల్ని ఇజ్రాయెల్ కాలరాస్తోంది, పాలస్తీనా భూభాగాన్ని ఆక్రమిస్తోంది, అందువల్ల ఈ దాడి సమర్థనీయమే అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సమాజం వాదించింది. ఇజ్రాయెల్ స్టాండ్ దీనికి భిన్నంగా ఉంది. హమాస్ అనేది పూర్తిగా ఉగ్రవాద సంస్థ, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. ఆ సంస్థ పాలించే గాజాలో పాలస్తీనియన్లకి కూడా కనీస హక్కులు లేవు. ఇజ్రాయెల్ పౌరుల్ని చంపటం టెర్రరిస్టు చర్య అనేది ఇజ్రాయెల్ స్టాండ్. హమాస్ని సర్వనాశనం చేసే వరకు నిద్రపోము అని ఇజ్రాయెల్ ఈ అక్టోబర్ 7 అటాక్స్ తర్వాత ప్రకటించింది. హమాస్ని బలపరిచే అతి కొద్ది దేశాల్లో ఇరాన్ ఒకటి. ఇజ్రాయెల్కి ఆ దేశం బద్ధశత్రువు. తాజాగా ఇరాన్లో కొత్త అధ్యక్షుడు ఎన్నికయ్యారు. ఈ మధ్యనే ఎన్నికలు జరిగినాయి. ఆయన ప్రమాణ స్వీకారానికి హమాస్ నాయకుడు ఇస్మాయిల్ హనియేని ఇరాన్ ఆహ్వానించింది. మంగళవారం నాడు ఈ ప్రమాణ స్వీకారం జరిగింది. ప్రమాణ స్వీకారానికి ఇండియాని కూడా ఇరాన్ పిలిచింది. ఇండియా తరఫున కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం సందర్భంగా తీసిన ఫోటోలో ఇస్మాయిల్ హనియేని, మన కేంద్ర మంత్రి గడ్కరీ గారిని కూడా చూడొచ్చు. ప్రమాణ స్వీకారం తర్వాత ఇస్మాయిల్ హనియే తన అతిథి గృహానికి వెళ్ళారు. ఆయన ఇరాన్ వెళ్ళినప్పుడల్లా ఇదే ప్రభుత్వ అతిథి గృహంలో ఉంటారు. ఇది ఇరానియన్ రెవల్యూషనరీ గార్డ్స్ రక్షణలో ఉంటుంది. అదే రోజు అర్ధరాత్రి తర్వాత 2 గంటల సమయంలో ఇజ్రాయెల్ హనియే ఇంటిని టార్గెట్ చేసి ఆయన్ని హతం చేసింది. ఈ చర్య ప్రపంచవ్యాప్తంగా దిగ్భ్రాంతిని కలిగించింది. ఇరాన్లో ఆ దేశ రాజధాని టెహ్రాన్ నడిబొడ్డు మీద ఇజ్రాయెల్ తన శత్రువుని హతమార్చడం సామాన్యమైన విషయం కాదు. తమ శత్రువులు ఏ దేశంలో తలదాచుకున్నా వారిని అంతమొందించడం అనేది ఇజ్రాయెల్ చాలా కాలంగా చేస్తున్న పని. ఆ దేశ గూఢచార సంస్థ Mossad daredevil high profile political అసాసినేషన్స్కి మారుపేరు. ఇజ్రాయెల్ ఉనికిని కూడా ఇష్టపడని 22 ముస్లిం దేశాల నడుమ ఆ దేశం తన అస్తిత్వాన్ని కాపాడుకుంటోంది. మిడిల్ ఈస్ట్లో దాదాపు 40 కోట్ల మంది ముస్లింలు ఉంటే ఈ ప్రాంతంలో ఉన్న ఏకైక ముస్లిమేతర దేశం ఇజ్రాయెల్. అటువంటి ఇజ్రాయెల్ జనాభా కోటి కూడా లేదంటే బహుశా నమ్మశక్యం కాకపోవచ్చు. అంత తక్కువ జనాభాతో ఇజ్రాయెల్ ప్రపంచంలో అత్యంత అభివృద్ధి చెందిన దేశంగా రూపొందింది. నిజానికి మధ్య ఆసియా ప్రాంతంలో ఇజ్రాయెల్ ఏకైక డెవలప్డ్ కంట్రీ. మిలిటరీ దగ్గర నుంచి అనేక రంగాల్లో ఇజ్రాయెల్ కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీని డెవలప్ చేసింది. తన శత్రువులు ఎక్కడ ఉన్నా ఎలిమినేట్ చేయగల సామర్థ్యాన్ని సాధించింది. దానికి తాజా ఉదాహరణ ఇస్మాయిల్ హనియా హత్య. అక్టోబర్ 7 ఘటన తర్వాత హమాస్ లీడర్లు పబ్లిక్లో కనపడడం లేదు.
ఇస్మాయిల్ హనియే సహా హమాస్ లీడర్లు టర్కీ, ఖతార్ వంటి దేశాల్లో తలదాచుకుంటున్నారు. అయినా వారిని వదిలేది లేదని చెప్పి ఇజ్రాయెల్ ప్రకటించింది. ఇరాన్లో ఆ దేశ ప్రభుత్వ అతిథిగా వాళ్ళ రక్షణలో, రెవల్యూషనరీ గార్డ్స్ రక్షణలో ఉన్న హనియేని ఇజ్రాయెల్ చంపగలదని ఎవరూ ఊహించలా. మిసైల్ని ప్రయోగించి హనియేని చంపారని చెప్పి తొలుత భావించారు. ఇరానియన్ రాడార్లని, అత్యాధునిక గూఢచర్య వ్యవస్థని మభ్యపెట్టి ఇజ్రాయెల్ మిసైల్ నేరుగా టెహ్రాన్లో హనియే ఉంటున్న ఇంటి మీద ఎలా గురిపెట్టగలదు అని చాలామంది ఆశ్చర్యపోయారు, అనుమానించారు. అయితే ఇప్పుడు న్యూయార్క్ టైమ్స్ ఒక తాజా కథనం ప్రచురించింది. దాని ప్రకారం హనియేని ఆయన ఉన్న ఇంట్లోనే బాంబు పేల్చడం ద్వారా ఇజ్రాయెల్ ఈ హత్యకి పాల్పడింది. ఈ బాంబుని ఎన్నో నెలల కిందట ఇజ్రాయెల్ ఆ కాంపౌండ్లోకి చేర్చింది అని చెప్పి ఆ కథనంలో రాశారు. రిమోట్ ద్వారా ఆ బాంబుని పేల్చి హనియేని హతం చేశారని చెప్పి టైమ్స్ కథనం వివరించింది. ఈ హత్య ఇజ్రాయెల్కు ఉన్నటువంటి మిలిటరీ క్యాపబిలిటీని మరొక్కసారి తేటతలం చేసింది. ఆ భవనంలో ఇంకా మరికొంతమంది ప్రముఖులు ఉన్నారు. అయినప్పటికీ ఇస్మాయిల్ హనియేని, ఆయనతో పాటు ఆయన బాడీగార్డ్ని మాత్రమే ఎలా టార్గెట్ చేయగలిగారని చెప్పి సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్ కూడా ఆశ్చర్యపోతున్నారు. 2 ఏళ్ల కిందట న్యూక్లియర్ బాంబుని డెవలప్ చేయడం కోసం పనిచేస్తున్న ఇరానియన్ సైంటిస్టుని ఇదే విధంగా ఇజ్రాయెల్ చంపింది. మనుషులతో పనిలేని ఒక మిషన్ గన్ని ఇరాన్లోకి పంపి ఒకరోజు కారులో వెళుతున్నటువంటి ఆ సైంటిస్ట్ని రిమోట్గానే షూట్ చేసి హతమార్చింది. మొన్న ఏప్రిల్లో హనియే ముగ్గురు కొడుకుల్ని, ముగ్గురు మనవళ్ళు, ఒక మనవరాల్ని కూడా ఇజ్రాయెల్ ఎయిర్ స్ట్రైక్స్ తోటి చంపేసింది. అక్టోబర్ 7 దాడి తర్వాత గాజా మీద ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల్లో వేలాది మంది సాధారణ పాలస్తీనా పౌరులు, మహిళలు, చిన్నపిల్లలు ప్రాణాలు కోల్పోయారు. ఈ మారణకాండను ఆపాలని ప్రపంచవ్యాప్తంగా డిమాండ్లు కూడా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో సయోధ్య కుదర్చడానికి అమెరికాతో సహా వివిధ దేశాలు చేస్తున్న ప్రయత్నాలకి తాజాగా ఇజ్రాయెల్ చేసినటువంటి హత్య గండి కొట్టినట్టయింది. మిడిల్ ఈస్ట్లో వాతావరణం మరింత వేడెక్కింది. అటు ఇరాన్, ఇటు హమాస్ కూడా ప్రతీకారం తీర్చుకుంటాము అని ప్రకటించాయి. తమ దేశ రక్షణలో ఉన్న హమాస్ లీడర్ని రక్షించుకోలేకపోవడం ఇరాన్కి తల కొట్టేసినట్టుగా ఉంది. అంతేకాదు, కావాలనుకుంటే ఇరానియన్ లీడర్లని వాళ్ళ దేశంలోనే హతమార్చగల శక్తి మాకున్నది, అని ఇజ్రాయెల్ చెప్పకనే చెప్పినట్టయింది. ఇస్మాయిల్ హనియే హత్య మిడిల్ ఈస్ట్లో సంక్షోభాన్ని మరింత క్లిష్టతరం చేసిందని చెప్పొచ్చు. హమాస్ సంస్థలో మరొక ప్రముఖ లీడర్ యాహ్యా సిన్వర్ గాజాలో భూగర్భ టన్నెల్స్లో తలదాచుకుంటున్నారని చెప్పి కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఆయన్ని కూడా హతమార్చి తీరుతాము అని ఇజ్రాయెల్ ఇప్పటికే ప్రకటించింది. భారత్కి ఎప్పటి నుంచో మిడిల్ ఈస్టర్న్ దేశాలతోటి మంచి సంబంధాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో ఇజ్రాయెల్తో భారత సంబంధాలు మరింత బలపడినాయి. ఈ నేపథ్యంలో హనియే హత్యానంతర పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అనే ఆందోళన భారత్లో ఉంది. ఇజ్రాయెల్తో ప్రత్యక్ష యుద్ధం తప్పదు అని ఇప్పటికే ఇరాన్ సుప్రీం లీడర్ ప్రకటించారు. ప్రస్తుతానికైతే ఇండియా ఈ అంశం మీద పెదవి విప్పలేదు. కానీ జరుగుతున్నటువంటి పరిణామాలని చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తోంది. మొత్తంగా మిడిల్ ఈస్ట్లో ఇప్పట్లో శాంతి నెలకొనే అవకాశం అయితే కనిపించడంలా. జాతి మత భావనలు మానవ సమాజాన్ని ఎంత అతలాకుతలం చేయగలవు అనడానికి మధ్య ఆసియాలో జరుగుతున్నటువంటి పరిణామాలు తాజా ఉదాహరణ.